పెన్షన్ భిక్ష కాదు, హక్కు. AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu. Pension అనేది ఉద్యోగుల హక్కు అని, ప్రభుత్వ భిక్ష కాదని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే పేర్కొన్నారు. ముఖ్యంగా ఈయనైతే మీటింగ్లో అయితే పాల్గొన్నారన్నమాట. ఉద్యోగుల పెన్షన్లు అంటే ఉద్యోగుల పెన్షను ఇవ్వాలని గతంలోనే సుప్రీంకోర్టు స్పష్టంగా తెలిపిందన్నారు. 30/40 సంవత్సరం అంటే 35 నుంచి 40 సంవత్సరాల పాటు సేవలందించిన వారికి పెన్షన్ చెల్లించడం భారం అనుకోకుండా బాధ్యతగా భావించాలని చెప్పేసి అన్నారు. ఉద్యోగి పదవీ విరమణ చేసిన రోజునే ప్రయోజనాలన్నీ కూడా చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో సుమారు 4 లక్షల మంది పెన్షనర్లు తమ హక్కులు, డిమాండ్లు తీర్చాలని నిరంతరం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారని, బకాయిల చెల్లింపులు, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయంలో పాత స్లాబులు తిరిగి పునరుద్ధరించడం, అదేవిధంగా వితంతువులకు, విడాకులు పొందిన కుమార్తెలకు ఫ్యామిలీ పింఛను మంజూరు విషయంలో ప్రభుత్వ ఉత్తర్వులు జారీ ఇవ్వడము తదితర సమస్యల పరిష్కారానికి సంఘం కృషి చేస్తూ ఉంటే, ఇక్కడ ఉద్యోగుల హెల్త్ కార్డులు ద్వారా మెరుగైన వైద్య సౌకర్యాలు కూడా అందించేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నామని చెప్పారు. ఆరోగ్య పథకం ద్వారా మెరుగైన పద్ధతులు వస్తే అధిక శాతం విశ్రాంత ఉద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పేసి అన్నారు. ఈ సందర్భంగా పలువురు పింఛన్దారులు కూడా సన్మానించారు. సో ఈ విధంగా నిన్న జరిగిన మీటింగ్లో అయితే ఈ విధంగా తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.